హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం సోమదేవరపల్లి గ్రామానికి చెందిన రైతు బలేరావు ఆదిత్యకు తీవ్ర నష్టం జరిగింది. అప్పులు తెచ్చి కష్టపడి సాగు చేసిన వరి ధాన్యాన్ని ఆరబెట్టగా బుధవారం ఉదయం నుండి కురుస్తున్న అకాల వర్షం కారణంగా పద్నాలుగు ట్రాక్టర్ల వరి ధాన్యం వరదలో కొట్టుకుపోయిన సంఘటన మండలంలో చోటు చేసుకుంది. కష్టపడి సాగు చేసి పెట్టుబడులు పెట్టిన ధాన్యం నీట మునిగిపోవడంతో రైతు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు. రుణాలు తీసుకుని విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేశాను. ఇప్పుడు అంతా నీటిలో కలిసిపోయింది. కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థం కావటం లేదు అని ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. ఘటనపై స్పందిస్తూ ప్రభుత్వం వెంటనే రైతులకు ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారం, రుణమాఫీ వంటి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు.